ఏమైంది బేటా జాబ్ రాలేదా వచ్చిందబ్బు కానీ ఈసారి బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్నా ఆంధ్రాలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం నమస్కారం అండి నమస్కారం చెప్పండి మా అబ్బాయి జాబ్ గురించి సార్ నేను బీటెక్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్స్ నైన్టీ తో ఫినిష్ చేశాను సార్ ఎన్ని కాదమ్మా నూడిల్స్ వండవచ్చా నూడిల్సా పోనీ అంటలతో ఉండవచ్చా అదే డిస్వాష్ డిస్వాష్ అది కూడా కాదంటే వాలంటీర్ చేస్తావేటి నేను మాట్లాడుతుంది ఐటీ జాబ్స్ గురించి అదే సార్ చదువు తగ్గ ఉద్యోగాలు లేక కుటుంబాలను వదిలి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు దాని గురించి పోనీ బెల్ట్ షాప్ లో చేస్తావు ఏంటి ఉన్నాయి కదా వీళ్ళకి అబ్బు మనం ఓటేసింది నా గురించి ఆలోచించి భవిష్యత్తులో పాటు చేసుకో రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపో లేదబ్బు వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వేలని రాష్ట్రం తరిమి కొట్టాలి